రెడీయా? అందరికీ నమస్కారం.
నమస్తే.
మదనపల్లిలో ఈరోజు Sitara shopping mall, the complete family shopping mall grand launch కి రావడం జరిగింది. నా మొదటిసారి Madanapalle visit and Sitara shopping mall కూడా మదనపల్లిలో వాళ్ళ ఫస్ట్.
మైక్ లేదమ్మా.
సో మీరందరూ కామ్గా ఉంటే నా వాయిస్ లౌడ్ వస్తుంది. ఓకే, సో మదనపల్లినే sitara shopping mall వాళ్ళ మొట్టమొదటి shoppingmall గా ఎంచుకున్నందుకు we should all feel very lucky. చాలా మంచి కలెక్షన్స్ తో, మంచి మంచి ఓపెనింగ్ ఆఫర్స్ తో sitara shopping mall మదనపల్లికి రావడం జరిగింది. My hearty congratulations to Mallikarjun గారు, శివకుమార్ గారు, సాయి కిరణ్ గారు అండ్ ఆనంద్ కుమార్ గారు and the entire family and management of Sitara shopping mall. మంచి రోజు కావడం వల్ల లాంచ్ చేయడం జరుగుతోంది. నేను కూడా 15th నుంచి లేను కాబట్టి అలా ప్లాన్ చేసుకున్నాము. I'm so happy that మీరు నాతో కోఆర్డినేట్ చేసి నన్ను ఎంచుకున్నందుకు for your first launch. I send all the best wishes and positivity. ఆ దేవుడి దయతో మీరు మంచి క్వాలిటీ, మంచి ప్రైసెస్తో అందరికీ అఫోర్డబుల్ ప్రైజెస్లో మంచి ఫ్యాషన్ని ఇస్తే, ఎందుకంటే అందం ఉంటేనే ఆనందం ఉంటుంది. అండ్ డెఫినెట్గా మీరు మంచి క్వాలిటీతో అందరి మనసులు గెలుచుకొని త్వరగా మరిన్ని స్టోర్ లాంచ్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా అండ్ లైక్ I said, ఈ నలుగురు మల్లికార్జున్ గారు, సాయి కిరణ్ గారు, శివకుమార్ గారు, ఆనంద్ కుమార్ గారు, వీళ్ళు friends.
దొబ్బొద్దు, పిల్లలు వెనకాల దొబ్బేస్తున్నారు. చూడు, నిలబడుకోమను. నా దగ్గర తిట్టేనండి వీడియో.
I wish your friendship goes loud and strong, lots of money. మీకే కాదు, మీ బట్టలు వేసుకున్న వాళ్ళకు కూడా. Thank you so much. All the very best అండి. వినపడుతుందా? Any questions?
అవి క్వశ్చన్స్ తర్వాత
నేను ఎనీ క్వశ్చన్స్ అడిగాను కానీ ఆన్సర్స్ చెప్తానని చెప్పలేదు.
ఇది అన్యాయం మేడం, తొండి.
సెల్ఫీ అయితే అటు నుంచి తిరిగి తీయండి.
ఓకే.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ అనేవి త్వరలో తెలుస్తాయి. నేను ప్రస్తుతం అయితే 2 ఫిల్మ్స్ సైన్ చేశాను. అవి నెక్స్ట్ మంత్ అంటే యాక్చువల్లీ సెప్టెంబర్ లో స్టార్ట్ అవ్వాలి, కానీ వర్షాల వల్ల సెట్లు ఉండట్లేదంట. నేను వెయిట్ చేస్తున్నా. మీన్ వైల్ మీ అందరినీ కలుద్దామని
మేడం, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారితో మూవీ ఎప్పుడు? నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారితో మూవీ ఎప్పుడు?
మీరు ఆయనతో అడగొచ్చుగా. ఆయన మన ప్రజలని చూసుకోకుండా ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాలు కమిట్ అయినవే ఫినిష్ చేద్దామని పాపం అక్కడ ఇక్కడ బ్యాలెన్స్ చేస్తున్నారు.
ఆయన డిప్యూటీ సీఎం మేడం, కలవడానికి కష్టం అవుతుంది.
అదే అంటున్నాను. నేనేమంటున్నానంటే ఆల్రెడీ కమిట్ అయిన సినిమాలే ఫినిష్ చేద్దామని అటు ఇటు ట్రావెల్ చేస్తున్నారు. చాలా కష్టం position is.
ఫస్ట్ టైం అవుతున్నాను.
So I know as fans మనందరం ఆయన బిగ్ స్క్రీన్ పై మిస్ అవుతూ ఉన్నాము.
మిమ్మల్ని స్మాల్ స్క్రీన్ పైన మిస్ అవుతున్నాం మేడం. జబర్దస్త్.
అంటే మరి ఈటీవీ విన్ లో, యూట్యూబ్ లో నన్ను
అంటే రిపీట్ మోడ్ గా కాదు, లైవ్ మోడ్ గా అయితే బాగుంటది కదా
అందుకే ఇలా వచ్చేసా. But I will definitely try. Definite గా ట్రై చేస్తాను. మంచి
మేడం. మదనపల్లి పీపుల్ కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
ఏంటండి?
మదనపల్లి పీపుల్ కి.
నేను చెన్నై నుంచి వస్తున్నాను, బై రోడ్ వచ్చాను నైట్. కానీ చాలా బాగా అనిపించింది. నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసా, ఏదో లోపల తీసుకెళ్తున్నారు, గతుకులు గతుకులు ఉంటుంది అది ఇది అనుకున్నా. కానీ వెరీ నైస్. మీ రిప్రజెంటేటివ్స్ ఎమ్మెల్యే గారు వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. చాలా నీట్ గా, చాలా స్మూత్ గా వచ్చాను. ఇప్పుడు వెళ్ళేటప్పుడు చూస్తూ వెళ్ళొచ్చు, ఎందుకంటే చీకటి పడింది కాబట్టి.
విజిట్ అవ్వండి మేడం. మీ అబ్బాయి చాలా బాగుంటుంది మేడం, హిల్ ఏరియా.
టైం ఉన్నప్పుడు వెళ్తాం నెక్స్ట్ టైం మళ్ళీ తప్పకుండా. Thank you for invitation. చాలా హ్యాపీగా ఉంది మదనపల్లి క్రౌడ్ welcome.
ఏ మా మామ Video call చేయి. మా మామ
అండ్ ఇదే ఆనందం sitara shopping mall కూడా మీకు అందిస్తుంది అని అనుకుంటున్నాను.
బిన్నా బిన్నా.
సో ఎందుకంటే you have to consider the fact that Sitara shopping mall first launch చాలా పర్సనల్ ఉంటుంది, చాలా hard work and blood and sweat పెట్టి ఉంటుంది.
అబ్బా, నెట్ ఆఫ్ పెడతాడు ఎప్పుడు నెట్ ఆఫ్ పెట్టుకుంటాడు.
అది మన మదనపల్లిలో లాంచ్ చేద్దాము అని వాళ్ళు డిసైడ్ అయ్యి లాంచ్ చేసినందుకు definitely support.
ఫోన్ చెయ్యి, నీ సెల్లు చెయ్యి, నువ్వు చెయ్యి.
We love your character Rangamma.
నేనేం చెప్తున్నాను,
తప్పకుండా.
సపోర్ట్ చేస్తారా?
తప్పకుండా.
Thank you, thank you.